మా దానం లేకుండా తినలేదు.
మా కోడి చూడండి చక్క తినేసింది.
ఎలాగైనా ఆడపిల్ల ఉండాలి కదా.
ఫస్ట్ మా ఆయన తినిపించారు. సారీ మా మామయ్య గారు. ఇప్పుడే వచ్చాము గుడి నుంచి. మా అమ్మమ్మ అదే మా అత్త అయితే చికెన్ అయితే రెడీగా చేసి పెట్టేసి ఉంచారు.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాము. Welcome back to me Dharma creations Dharma. చూడండి ఎంత చక్కగా ఇద్దరం అయితే రెడీ అయిపోయాము. ఎక్కడిగా అనుకుంటున్నారా?
మా ఇంటికి, మా అత్త ఇంటికి.
మా కన్నోరింటికి వెళ్తాము. మా అత్తోరు ఊరు నుండి మా కన్నోరింటికి వెళ్తున్నాము. ఓకే, యాక్చువల్గా చిన్న మొక్కు ఉండిపోయింది, దానికోసం అని చెప్పేసి సండే మా ఊరు గ్రామదేవత మొక్కు ఉండిపోయింది. అది చాలా రోజుల నుంచి, చాలా నెలల నుంచి డిలే అయిపోతుంది. సో వెళ్ళడం అవ్వలేదు. సో యాక్చువల్గా ఈరోజు ఉదయమే బయలుదేరిపోదాం అనుకున్నాం. నోహికి కొంచెం ఏమైందో తెలియదు, వామిటింగ్స్ మోషన్స్ అయిపోయాయి. సో దానివల్ల నిన్న ప్రాబ్లం అయింది, దానివల్ల బాగా వీక్గా ఉన్నాడు అని చెప్పి నిన్న సాయంత్రం వెళ్దాం అనుకున్నా, వెళ్ళలేదు. సో ఇప్పుడు బయలుదేరి వెళ్ళాము. ఇప్పుడు వెళ్తున్నాము రైల్వే స్టేషన్కి.
వెళ్తున్నాము.
6 o'clock train, already 5 అయిపోయింది. నవ్యాన్ అయితే 4 o'clock నుంచి రెడీ అవ్వమని చెప్తుంటే 5కి మోక్షం కలిగింది.
నాకు అవ్వదు.
బ్యాగులన్నీ సర్దేశాము. చూడండి నవ్య చక్కగా చిన్నపిల్లలా తయారైంది. చూడండి చిన్నపిల్లలు వీళ్ళు బేబీ కటింగ్ చేసుకుంటారు కదా పిల్లలు, నీటి క్లిప్లో వెన్నెట్టుకుంటారు కదా, ఆ టైప్లో పెట్టుకుంది.
ఎలాగ
నాకైతే సరదా అనిపించింది. చిన్నప్పుడు ఎప్పుడో మా స్కూల్ పిల్లలు అలా తయారయ్యేవాళ్ళు, నీట్గా ఇక్కడ క్లిప్లు పెట్టుకొని, చిన్న రబ్బర్ బ్యాండ్లు పెట్టుకొని, చిన్న చిన్న హెయిర్ మధ్యలో చిన్న పూసలు పెట్టుకొని బాగుండేది అసలు.
పోలే నీకు ఇది అనుభూతి చెందావు.
చిన్నపిల్లలు ఆ లైఫే వేరు, ఆ ఎంజాయ్మెంటే వేరు.
మళ్ళీ ఇప్పుడు నీకు చూపడుతుంది సరదా వాడు. ఇప్పుడు చిన్నపిల్లలు వస్తావా అంటే నీకు చూపడతాను.
ఓకే ఓకే, ఇదిగోండి ప్రజెంట్ అయితే బయలుదేరాము. మన ఊహి చూడండి పాపం మా కోసం ఎప్పుడో బయలుదేరిపోయి చూడండి 4 గంటలకు బట్టలు వేస్తాడు, చెప్పులు వేస్తాడు. తాత తాత అనుకున్న ఉదయం నుంచి నవ్య చెప్పిందంట తాత తాత దగ్గరికి వెళ్తున్నామని. అప్పటి నుంచి కలవరిస్తూనే ఉన్నాడు, తాత సీతారాంపురం, తాత సీతాపురం, సీతాపురం అనే. నాకు అర్థం కాలే ఏట్రా సీతాపురం సీతాపురం అని అంటే, అప్పుడు తాత దగ్గరికి వెళ్దాము పద అని అంటాడు.
ఆల్రెడీ నేను ఏంటంటే
అప్పుడు నవ్యకి అడిగిన ఏమి చెప్పావంటే వెళ్తున్నామని చెప్పింది అని అన్నది. ఇంకప్పటి నుంచి పాట పాడాడు. ఓకేనా,
నేను ఆల్రెడీ మామూలు చెప్పాను వెళ్తున్నాము అనేసి అన్నాను. వెంటనే ఆ డ్రెస్ మార్చి బట్టలేసి బట్టలు సర్దేసి పద పద అని ఇప్పుడు
దగ్గరుండి బ్యాగ్ సర్దించి బండికి పెట్టించాడు. సో ప్రజెంట్ అయితే మేము వెళ్తున్నాము. చూడాలి ఏ టైం అవుతుందో. ట్రైన్ లక్కీగా టైంకి వస్తే పర్వాలేదు.
వచ్చేసలే బుజ్జిగడ ఉన్నాడు కదా మా నాన్నక.
టికెట్ అయితే తీస్తాము, ఆల్రెడీ సిట్టింగ్ రిజర్వేషనే తీస్తాము. బట్ ఏంటంటే కొంచెం వేగంగా వెళ్ళాలి అందుకనే. ఓకేనా, బాయ్ బాయ్, మళ్ళీ మా ఊర్లో కలుద్దాం.
మన టికెట్ ట్రైన్లో కలుద్దాం, మన ఊర్లో ట్రైన్లో కలుద్దాం.
ఓకే, విత్ సమోసాలతో కలుద్దాం.
ఇదిగోండి మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మా ఆయన అయితే పకోడీ తెచ్చారు మా గురించి, ఇంకా సిరపులు కూడా బుజ్జిగాడి గురించి తెచ్చారు. చూడండి మొహం కలకల్లాడిపోతుంది. కన్నారు ఇంటికి వెళ్తున్నారండి.
అంతే కదా, కన్నూరింటికి వెళ్తే అంత ఆనందం తెలుసా? విముక్తి కలిగింది 2 రోజులు.
అవునా? పోలే హ్యాపీగా మీ అమ్మకి, మీ అమ్మమ్మ, మీ నాన్నమ్మకి అడిగేసి నచ్చినవన్నీ వండించుకొని చక్కగా ఫుల్ ఎంజాయ్. రైల్వే ఎక్కడ కనిపిస్తుంది అంటే
సింహాచలం రైల్వే స్టేషన్.
అరే
ఇప్పుడే సింహాచలం రైల్వే స్టేషన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఒక అద్భుతమైన ఘట్టాన్ని చూడండి, ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు. ఇలా కూర్చున్నారో లేదో ప్లాట్ఫామ్ దగ్గర తిండి స్టార్ట్ చేస్తారు. వాడేమో బ్రెడ్, ఈవిడేమో పకోడీను మిర్చి బజ్జీలు, నేనేమో అలా చూసుకుంటూ ఉన్నాను.
నేను తింటాను.
ఇంకా జనాలు అయితే కొంచెం రష్ అయితే తక్కువ ఉంది, చూడాలి ఇంకా టైం ఉంది కదా.
మేము టికెట్ తీస్తాం కదా.
ముందు పలాస బండి ఒకటి ఉంది, సో దానికి వెళ్ళిపోతారు చాలామంది, ఖాళీ అయిపోద్ది ఇంకా. హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడే ట్రైన్ ఎక్కాం. ట్రైన్ అయితే కొంచెం రష్గా ఉంది. మనవి మాత్రం కిటికీ పక్కన షీట్ అయితే ఆపరించింది. మన ఊహ చుట్టూ చూస్తున్నాడు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే మేము సీతానగరం స్టేషన్కి అయితే రీచ్ అయ్యాం. నైట్ అయితే 9 అయిపోయింది ఆల్రెడీ, ఒక పావు గంట లేట్లో ఉంది. పర్లేదు బాగానే కొట్టుకొచ్చాడు. మన ఊహి మాత్రం తాతయ్య తాతయ్య అని ఎదుగుతున్నాడు.
పద తాతయ్య పరిగెడుతున్నాడు.
చూద్దాం, ఫస్ట్ టైం తాత అనేసరికి పరిగెడుతున్నాడు.
పద తాత వచ్చాడు, పద పద పరిగెత్తు.
ఇదిగోండి దారి కూడా చూపిస్తున్నాడు మాకు. వాడు ఎప్పుడో వచ్చి చాలా 4-5 నెలలు అయిపోద్ది, అయినా గుర్తుంది ఎటు వెళ్ళాలనేది.
ఎటువైపు
మా బొల్లు అయితే వచ్చాయి. మన ఊహి ఏం ఎదుగుతున్నాడు
డాడీ?
చూడండి. వచ్చిన తాత అనుకుని బండి ఎక్కేసాడు మనిషి. చూడండి ఫ్రెండ్స్, రాత్రి 10:30 అయింది. ఈ టైంలో నవ్వే చూసారా డ్రింక్ తాగేస్తుంది. కామ్గా వచ్చి ఫ్రిడ్జ్లో నుంచి డ్రింక్ ఓపెన్ చేసుకుని తాగేస్తుంది.
మా ఇల్లు కదా, మేము తాగమేటి.
మన ఊహికి కొంచెం రిక్వెస్ట్ చేసి చేస్తే నాలుగు బ్రెడ్ ముక్కలు తిన్నాడు.
నాలుగు మొక్కలు
అదే భయపడ్డంత వరకు. నీట్గా థమ్స్అప్ మాత్రం గ్యాప్ లేకుండా తాగేస్తుంది మేడం గారు. చూడండి,
ఆగి ఆగి తాగుతాను. టిఫిన్ కూడా కంప్లీట్ చేసి అలా సరదా కష్ట సుఖాలు మాట్లాడుకొని ఇప్పుడు వచ్చాం. వీడియో తెద్దాం అనుకున్నాం కానీ ముగ్గురు అత్త కోడలు, కోడలు అత్త, అంటే ఒక తరం నుంచి పెద్ద తరం వరకు.
చాలా రోజులైంది కదా నువ్వు కష్టసుఖాలు మాట్లాడే. మా నాన్నమ్మ గారు, మా అమ్మగారు, మా నవ్య ముగ్గురు. బాగుంది, ఇదే కంటిన్యూ అయిపోవాలి. రేపు కూడా పండగ బాగా అయిపోవాలి మాకు, ఫుల్ ఎంజాయ్ చేయాలా.
Good night,
Good night, మరలా రేపు వీడియోలో కలుద్దాం.
bye bye. Good morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్య. ఇదిగోండి మా ఇంటికి వచ్చేసాము. పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి, ఎన్ని పూసినాయో చక్కగా. వాతావరణం సూపర్ అంటే సూపర్గా ఉంది, చెట్లతో సౌండ్లతో. ఇప్పుడైతే ఇవన్నీ తెంపేస్తాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, దేవుడికి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చీర, ఇదిగోండి పూజ పువ్వులు ఇవన్నీ కూడా రెడీ చేశారు. ఆకులు కిందన పరడానికి మా అమ్మగారు మా నాన్నమ్మగారు వాళ్ళందరూ రెడీ అవుతుంటారు. మా నవ్య కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది.
మన ఊహి చూడండి చక్కగా రెడీ అయిపోయి కొద్దిగా బిస్కెట్స్ తింటుండే, కొద్దిగా యాక్టివ్ అయ్యాడు ఈరోజు. మన అవ్య మాత్రం బిర్యానీ ప్యాకెట్లు
బిర్యానీ ప్యాకెట్లు ఏం కాదు బాబు గారు, లేస్ ప్యాకెట్ అడిగా అని చెప్పు.
అదే అదే లేస్ ప్యాకెట్సే వేంగ పూజ అయిపోయి తిందామని చూస్తుంది.
నేను
ప్రశాంతంగా ఉంది మా ఊరు. ఇప్పుడు రేషన్ బండి కూడా వచ్చింది. ఎదురుగా మా రామాలయం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పూజకైతే రెడీ అయిపోయాము. ముందుగా గచ్చు మీద కొద్దిగా పేడకి, ఆవు పేడకి కొద్దిగా వాటర్ వేసి అలికేసి దాని మీద ముగ్గేశారు.
అలికాం
ఇప్పుడు దానికి లైన్గా పేరుస్తున్నారు మా నాన్నమ్మగారు, మా నవ్య గారు.
నవ్య గారు పేరు నవ్య. వాడు మళ్ళీ ఇస్తాడమ్మ తెచ్చిమనా తెచ్చి తెచ్చి నీళ్ళు అక్కడ ఆత్మ నీళ్ళు మామూలుగా పూలు దోపుతాను.
మా నువ్వేమో బిజీగా ఉన్నాడు, ముగ్గురు కూడాను. ఇదిగోండి
తెచ్చారు దొచ్చి స్టిక్ అది అనుమానం ఉండిపోయింది.
నీళ్ళు తెచ్చావా?
అయితే అందుకు తెచ్చా చెట్లు మీద
ఎప్పుడు చెట్లు మీద మా కోడి చూడండి చక్క తినేసింది.
ఎలాగైనా ఆడపిల్లలు ఉండాలి కదా.
ఫస్ట్ మా ఆయన తినిపించారు, సారీ మా మామయ్య గారు తినిపించారు, తర్వాత మా ఆయన తినిపించారు. చక్క తినేసింది అది, ఫుల్ హ్యాపీ.
పరమాన్నం తినలేదు కానీ పోలే మేస్తాను.
అంతే ఆరిండే
నోహిని తీసుకురా.
వాడు వెళ్ళిపోయాడు లోపలికి. ఇంకోండి మేము ఇప్పుడైతే సూర్యాపేట అయితే వచ్చాము.
ఎక్కడ సూర్యాపేట?
ఎక్కడ చెప్పాలి నాకు అంత ఏ ఊరిది?
ఏ ఊరు అది? పార్వతీపురం.
పార్వతీపురం సూర్యాపేటకి. చాలా బాగుంటుంది. ఫస్ట్ 2-3 సార్లు వచ్చా, మళ్ళీ వచ్చాము.
అలిసిపోతున్నామేమో.
వచ్చారు ఒక బండి కదిలిస్తుంది, నేను నా మాట కదులుతుంది, ఇంకేం లేదు. లైటింగ్లు పెట్టారు, దేని గురించి తెలియదు కానీ.
ఇప్పుడే వచ్చాము గుడి నుంచి. మా అమ్మమ్మ అదే మా అత్త అయితే చికెన్ అయితే రెడీగా చేసి పెట్టేసి ఉంచుతారు. దీనికి కాంబినేషన్ ఒకటి చేస్తున్నారు, చూపెడతా.
అన్నారు.
ఒక మా నాకా మీకా?
మా ఆవిడకి ఇష్టమైన, నవ్యకి ఇష్టమైన కక్కరాలు తయారు చేస్తున్నారు చూడండి.
నాకు సూజీ కక్రాలు మా అమ్మమ్మ. ఇదిగోండి ఇక్కడ మా అత్తయ్య ఏమో ఏపడానికి కళ పెట్టుకుంటున్నారు, మా మామయ్య పడుకుంటారు. ఇంకా దీనిలో ఒకటి లోటు అయింది ఏంటంటే కొంచెం వాళ్ళకి కొంచెం ఇదిలాగా చేయలేకపోయారు. కానీ ఏటేస్తావా మేము దీంట్లోనే నువ్వులు గుండా కొబ్బరి కూర మిక్సింగ్ చేసి వేస్తా కదా, అది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది కదా.
అలాగుంటాయి కానీ మరి తీసే పడలేక వేసి.
ఇవి బాగుంటాయి. చికెన్ ఆల్రెడీ ఉంది కదా, సో ఇవి అవసరం లేదు కదా.
ఇవి ఓకే. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు మా ఆయన అయితే కక్కరాలు చికెన్ తినడానికి. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే 3 వేసాను, ఇంకెన్ని తింటారో కౌంట్ చేసిద్దాం తర్వాత లాస్ట్లో చెప్తాను ఎన్ని తింటారు.